ఏం మళ్ళా చూస్తున్నావు? డప్పు కొడుతున్నానా? డప్పు కొడితే ఉద్యోగాలు, డప్పు వస్తే ఉద్యోగాలు వస్తాయని మన మందకృష్ణ చెప్తున్నాడు. 1,00,000 డప్పులతోనే హడావుడి చేద్దామని పొద్దుటి నుండి డప్పు కొడుతున్నా, సౌండ్ వస్తుంది తప్ప ఉద్యోగం వచ్చే పరిస్థితి కనబడటంలే. అంటే ఇది మూర్ఖత్వం. డప్పు కొడితే ఉద్యోగం రాదురా అబ్బాయి, డప్పు కొడితే సౌండ్ వస్తుంది, చదువుకుంటే ఉద్యోగం వస్తుంది, ఒక సిస్టమేటిక్గా పెరిగితే ఉద్యోగం వస్తుంది. 1,00,000 డప్పులు కొడితే ఉద్యోగం వస్తుంది, లేకపోతే 1,00,000 డబ్బులతో మనం ఏదో చేస్తే వర్గీకరణ అయ్యేది. దీన్నే దీంట్లో మన బ్రెయిన్లోని పేడ పెంట చెత్త ఉన్న ఆలోచనలు. చదువుకోండిరా నాయన అని చెప్పవయ్యా మందకృష్ణ నువ్వు మీ వాళ్ళకి. చదువుకుంటే మాల మాదిగలు ఎదుగుతున్నారు నేడుస్తున్నావు కదా నువ్వు. మాలలు మాదిగలు ఎదగట్లేదు, మాకు రిజర్వేషన్లో మా వాటాలు మాకు కావాలి అని అంటున్నావు కదా. ఒకసారి మాలలు ఎదిగారు, ఎందుకు ఎదిగారు? ఎందుకు ఎదిగారు? చక్కగా చదువుకొని ఉద్యోగాలు చేసుకొని ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు అయ్యారు, ఉంటారు తహసీల్దార్లు అయ్యారు, ఎంఆర్ఓలు అయ్యారు, కలెక్టర్లు అయ్యారు, ప్రొఫెసర్స్ అయ్యారు, డాక్టర్స్ అయ్యారు. ఈ డప్పు కొట్టుకుంటే కాదు, చదువుకుంటే బుద్ధి ఉంటే నీకు ఈ దిక్కుమాల తెలివితేటలు పక్కన పెట్టేసి మీ సోదరులకి, అంటే మన సోదరులకి నువ్వు విడదీసిన అన్నదమ్ముల్లాగా ఉండి ఒక దారిలో నడుస్తూ సంతోషంగా ఒక కుటుంబంగా ఉన్న మాలమాదిగలను విడదీసి 30 సంవత్సరాలుగా నీ స్వలాభం కోసం బ్రతుకుతూ విడదీసి మాదిగల్ని ఇంకా మూర్ఖత్వంలో పూర్వకాలంలో చూడండి మనకి అప్పుడు బూతిగా ముంత ముటికి తాటాకు కట్టిన ఆ స్థాయికి నువ్వు తీసుకెళ్ళిపోయి ఈ డబ్బులు కొట్టుకుందాము, అది చేద్దాం ఇది చేద్దాం అంటున్నా. అది కాదు, చదువుకోమని చెప్తే బుద్ధి వస్తుంది. ముందు నీకు బుద్ధి లేదు, నువ్వు చెప్పలేము, ఎందుకంటే చదువులేదు కాబట్టి. సోదరులారా చదువుకోండి. డప్పు కొడితే ఇదిగో సౌండ్ వస్తుంది, Sound Pollution అవుతుంది. చక్కగా కూర్చొని పుస్తకాలు తిరిగేస్తే బ్రెయిన్ బాగుంటుంది, భవిష్యత్తు బాగుంటుంది, చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయి, అభివృద్ధి చెందుతావు. అర్థమైందా? డాక్టర్ బాబాసాహెబ్ ఏం చెప్పారు? ఆయన ఎన్ని కష్టాలు పడుతూ ప్రపంచంలోనే అపర మేధావిగా తయారయ్యారు. ఎందుకు? చదువుకోబట్టి. ఆయనకున్న డిగ్రీలు ఎవరికి ఉన్నాయి? లేవు కదా. ఆయన ఏమన్నారు? చదువుకుంటే ఒక జనరేషన్ చదువుకుంటే 10 జనరేషన్స్ బాగుంటాయి అన్నారు. మీ జనరేషన్ల దగ్గర 30 సంవత్సరాలు బట్టి మీ జనరేషన్స్ అన్నింటినీ కూడా చదువుకోండిరా అని చెప్పకుండా నాశనం చేశాడు మీ మందకృష్ణ. కాబట్టి దయచేసి ఈ డప్పులు గోల పక్కన పెట్టి చదువుకోవడం నేర్చుకోండి. జై భీమ్. మీ Karem Vinay Prakash.